పరిశుద్ధుడా, జీవాధిపతి, దయగల యేసయ్య, అన్నగారిని అలాగే అక్కగారిని, వారికి ఇచ్చిన బిడ్డలను, ప్రేమగల సంఘాన్ని నాయన ఈరోజు ఈ స్థలములో ఈ క్రిస్మస్ సందర్భముగా మందిరములో ప్రారంభిస్తూ అనేక గృహాల్లోనికి ఇంటింట క్రిస్మస్ ఆరాధనకు వారు రేపు నుంచి ప్రారంభిస్తుండగా వారి సంఘ బిడ్డలందరినీ ఆశీర్వదించండి. నూతనమైన కుటుంబాలను సంఘములో చేర్చండి. యేసుక్రీస్తు నామములో ఈ ప్రాంతం రక్షించబడునుగాక, ఈ ప్రాంతం విడుదల పొందునుగాక, సంఘములో అనేక వేల మంది ప్రజలు కదిలించబడుదురుగాక. ప్రభువా, నీ స్తోత్రాలు. మేమందరము కూడా సంతోషించే వారితో సంతోషించమని చెప్పారు. మా కొరకు వచ్చిన దేవా, మమ్మల్ని రక్షించడానికి వచ్చిన దేవా, మా కుటుంబంలో శాంతి సమాధానము ఇవ్వటానికి వచ్చిన యేసయ్య, మేమందరము ఈరోజు నిన్ను జ్ఞాపకం చేసుకొని మీరు మా మీద చూపించిన ప్రేమ, మాకిచ్చిన ధన్యత, మాకిచ్చిన రక్షణ భాగ్యాన్ని బట్టి స్తుతిస్తూ.
కృపగలిగిన రాజా, అయ్యా నీ ప్రశస్తమైన సన్నిధి మా మధ్యలో ఉంచి నీ నామానికి మహిమ తెచ్చుకున్నామని మేము నమ్ముచు ఈ చిన్ని ప్రార్థన మీ పాద సన్నిధిలో చేర్చి నాయన మీరు ప్రతిఫలం దయచేయమని నజరుడైన యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవా, మీ పాదాలను బట్టి వందనాలు. కృపచేత ఈ ఆరాధన ప్రారంభము నుండి ముగింపు వరకు ఘనంగా మీరు జరిగించారు, మీకు స్తోత్రాలు. ముఖ్యంగా మీ దాసులు భద్రాచలం నుండి అయా పాలహురన్ గారిని, దైవజనురాల్ని, వారి పిల్లల్ని కుటుంబ సమేతంగా మా మధ్యకు తీసుకొచ్చిన విధానమును బట్టి మీకు వందనాలు, కృతజ్ఞత.